అందరికీ నమస్కారం. ఈరోజు జన సంరక్షణ సేవా సమితి రాష్ట్ర వర్గాలు అనేటువంటి సపరేట్ సపరేట్గా వింగ్స్ తయారు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఫస్ట్ యువజన వింగ్ రాష్ట్ర అధ్యక్షుడు సాయి చంద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే ఈయనకు సమాజంలో జరిగేటువంటి కష్టాలపైన కానీ, యువత ఎలా ఉంది, యువతకు ఎలాంటి నిరుద్యోగం ఉంది అనేటువంటి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అందుకు గతంలో సామాజిక సేవ పైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు దాదాపు 112 ఓట్లతో మన సాయి చంద్ గారిని ఎన్నుకున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా యువజనను ముందుకు తెచ్చి, ఎందుకంటే ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత చాలా నిరుద్యోగత ఎక్కువ ఉంది. అందుకు దీనిపైన మనం ఎక్కువ పోరాడి నిరుద్యోగతని దూరం చేయాలని నేను సాయి చంద్ గారిని కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు జన సంరక్షణ సేవా సమితి వ్యవస్థాపకులు శ్రీ ఎస్ Razak వలి గారి ఆధ్వర్యంలో మన శ్రీ సాయి చంద్ గారిని రాష్ట్ర యువజన అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. సాయి చంద్ గారు మన సాయి చంద్ గారు జన సంరక్షణ సేవా సమితి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు జరిపి మన సంస్థని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ధన్యవాదములు. వేదిక అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదములు. ఏంది JSSS జన నన్ను రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా నియమించినందుకు ధన్యవాదములు.